Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని 61వ భాగం. గొడవ పెద్దదయ్యేలా ఉందని అనుకున్న ప్రమీల గారు, అత్తయ్య మీరు లోపలికి వెళ్ళండి, రెస్ట్ తీసుకోండి, ఇదంతా నేను క్లియర్ చేస్తాను అని అంటూ వసుధార వైపు సీరియస్గా చూస్తుంటే అటువంటి అవకాశం వదులుకొని సుశీల గారు నిప్పులోపు నెయ్యిలా, అదేంటి వదిన అలా అంటావు, మన ఇంటి పెద్ద అమ్మ, అమ్మ ఏది చెప్తే అదే జరగాలి, వసుధార చెప్పే దాంట్లో ఏమాత్రం తప్పు లేదు, ఖచ్చితంగా అమ్మ వసుధారని సపోర్ట్ చేస్తుంది అని అనగానే వసుధార సుశీల గారిని పైనుంచి కింద వరకు చూస్తూ మనసులో సడన్గా ఈవిడలో ఇంత మార్పేంటి, ఏదైనా చేస్తే నా చేతుల్లో బ్రతుకుతారా అని సైడ్ స్మైల్తో అనుకుని, మీరు చెప్పండి అమ్మమ్మ గారు, అత్తయ్యలు కాదు అని అంది వసుధార. గాయత్రీదేవి గారు గంభీరంగా, వసుధార చెప్పిన దాంట్లో ఏమాత్రం తప్పులేదు, మీరు మా డబ్బు తీసుకుంటున్నప్పుడు అది దేనికి ఉపయోగిస్తున్నారు, ఎలా ఉపయోగిస్తున్నారు అనేది తెలుసుకోవటం మా బాధ్యత. మేము ఇచ్చే ప్రతి రూపాయి సక్రమంగా చేరాల్సిన వాళ్ళకి చేరకపోగా వేరే వాళ్ళ చేతుల్లోకి జారిపోతే ఆ పాపం మా కుటుంబానికి అంటుకుంటుంది. అటువంటిది మాకు అవసరం లేదు. మీరు అన్ని డీటెయిల్స్ చూపించి డబ్బు తీసుకోండి. వసుధార చెప్పిన దాంట్లో నాకేమాత్రం తప్పు కనిపించలేదు అని చెప్పి గాయత్రీదేవి గారు లోపలికి వెళ్ళిపోగానే ఆరుగురు షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి మనసులో, వచ్చి 2 రోజులు కాలేదు అప్పుడే ఇంటి మొత్తాన్ని గ్రిప్లో పెట్టుకున్నట్టుంది పాప, ఇక ఈ ఇంటి వాళ్ళతో మనకి పెద్దగా వర్కౌట్ అవ్వదు అని అనుకుని ఆలోచిస్తూ ఉంటే వసుధార వాళ్ళ మొహం మీద చిటికి వేసి, ఇప్పుడు చెప్పండి ఏం చేస్తారు అని చేతులు కట్టుకొని అడిగింది. ఏం చేస్తాం, సైలెంట్గా మా పనికి మేము వెళ్ళిపోతాం, ఇకపై ఇటువైపు చూడము. ప్రమీల, మధుర గుడ్ బాయ్, ఇంకెప్పుడు మన క్లబ్కి రాకండి, వచ్చినా ఎంట్రీ ఉండదు. మీ కోడలు చెప్పినట్టు ఇప్పుడే ఈ క్షణమే మీ మెంబర్షిప్ క్యాన్సిల్ చేస్తున్నాము, అనవసరంగా మిమ్మల్ని లాగి మీ కోడలి చేత మేము ఇకపై మాటలు పడలేము అని విసురుగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోగానే ప్రమీల గారు కోపం ఆపుకోలేక వసుధార చెంప మీద కొట్టి, అనుకున్నది సాధించావు, మా పరువు తీసేశావు, ఇంతవరకు ఈ సమాజంలో మాకంటూ ఒక గుర్తింపు ఉండేది, మొత్తాన్ని తీసేశావు, ఇప్పుడు సంతోషించు.
2 కోట్ల డబ్బు కోసం ఇంటి పరువుని బయట పెట్టావు. మావి మాకు ఇవ్వటానికి ఎంత గింజుకుంటున్నావు? రేపటి రోజు నీ కొడుకు అడిగితే వెనక ముందు ఆలోచించకుండా ఇచ్చేస్తావుగా. ఇదే నీకు మాకు ఉన్న తేడా అని ఎత్తి చూపిస్తూ ఉంటే వసుధార నవ్వుతూ, నేను ఎప్పుడూ ఒకేలా ఉంటాను అత్తయ్యా. ఇప్పుడు మీరు కొట్టారని నాలో కోపం లేదు. Because మీరిప్పుడు కొంచెం ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఆ ఫ్రస్ట్రేషన్ ఎదుటి మనిషి మీద చూపించకపోతే బీపీ హై అవ్వటము లేదా షుగర్ లెవెల్స్ చేంజ్ అవ్వటము అయ్యి అనారోగ్యం పాలవుతారు. అది నాకు ఇష్టం లేదు. ఇక నా కొడుకు వరకు వస్తే నా కొడుకు మీద నాకు నమ్మకం ఉంది, ప్రతి ఒక్క రూపాయి సవ్యంగా ఖర్చు పెడతాడని. అలా పెట్టని రోజు మీకులానే వాడికి కూడా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అంతేకాకుండా డబ్బు వృధాగా పాడు చేస్తాను అంటే ఒప్పుకోను నేను అని చెప్పి, అయినా ఇప్పుడు క్లబ్కి పోకపోతే ఏం పోతుంది చెప్పండి? చక్కగా మన ఇంటిని మనం సర్దుకుంటే ఎంత బాగుంటుందో తెలుసా? ఇంత పెద్ద ఇంట్లో మన నలుగురం ఉన్నాము. నలుగురం కలిసి చెరొక పని షేర్ చేసుకుంటే మన ఇంటి పనులు మనకి ఎంతో సంతోషాన్ని ఇస్తాయి అత్తయ్య. ట్రై చేయండి ఒక్కసారి. అనవసరమైన ఖర్చుల కంటే కూడా ఇవి ఎంతో మేలు అని చెప్పి వసుధార వెళ్ళిపోతే ప్రమీల గారు అసహనంగా తన రూంలోకి వెళ్ళిపోయారు. ఇక మధుర గారు జరిగిన అవమానానికి వసుధారని తిట్టలేక సైలెంట్గా ఆవిడ రూంలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి, పోయే నా పరువు మొత్తం పోయే, దీని దెబ్బకి నా కొడుకు చేత డబ్బు ఇప్పిస్తాను అన్న ఎంత పొగరుగా మాట్లాడింది. మొత్తం వీళ్ళ చేతుల్లోకి తీసుకొని మా చేతులు కట్టేశారు. ఇంతవరకు ఎప్పుడు ఇలా ఒకరి ముందు చేయి చాచితే రూపాయి కూడా ఇవ్వకుండా ఉన్నది లేదో. ఇప్పుడు అందరికీ తెలిసిపోతుంది ఈ ఇంట్లో మా స్థానం వసుధార ముందు చేయి దించేసినట్టు ఉందని అని అనుకుంటూ బెడ్ మీద కూర్చుండిపోయారు. ఇక సుశీల గారు జరిగింది మొత్తం కప్పలా నోరు తెరిచి బొమ్మల ఆవిడ రూంలోకి వెళ్ళి, ఇదేంటి రివర్స్ అయ్యింది, ఏదో దీనిని సపోర్ట్ చేస్తున్నట్టే మాట్లాడి దీనిని ఇరికిద్దామంటే అమ్మ పూర్తిగా దీని వైపుకు వెళ్ళినట్టుందే. ఇంతవరకు రిషికి మేఘనకి పెళ్లి చేస్తాను అని అంది, అదంతా గంగపాలే. ఇక ఆలస్యం చేయకూడదు, కనీసం నా కూతురికి మంచి సంబంధం చూసి పెళ్లి చేసేయాలి, లేదంటే ఏ ఆస్తి లేనివాడో వస్తాడు, నో అలా జరగకూడదు అనుకుంటూ సాయంత్రం పానీగారు రాగానే మేఘన పెళ్లి విషయం గురించి అమ్మగారితో మాట్లాడమని చెప్పాలి అనుకుని ఫిక్స్ అయ్యారు. ఇక తన రూంలోకి వర్షిత్ నుంచి తీసుకువెళ్ళిన వసుధార నవ్వుకుంటూ, వర్షిత్ని తీసుకొని వెళ్ళిన వసుధార నవ్వుకుంటూ, ఈ మాత్రానికే వీళ్ళు తెగ ఇదైపోతున్నారు, ఇక ముందు ముందు జరిగేదానికి ఏమైపోతారో ఏంటో పాపం. కానీ రిషి నాకిచ్చిన పని మాత్రం నేను కంప్లీట్ చేయకుండా వదలను, దానికి మొదటి మెట్టు ఈ క్లబ్ అని అనుకుని తను ఏం చెయ్యాలనుకుంటుందో ఒక ప్లాన్ గీసుకొని పెట్టుకొని అలానే చెయ్యాలని ఫిక్స్ అయ్యింది. అలా మరో 2 రోజులు చాలా సాఫీగా సాగాయి. ప్రమీల గారు, మధుర గారు తిరిగి వసుధారతో మాట్లాడింది లేదు. గొడవ జరిగిన రోజు సాయంత్రం ఇంటికి వచ్చిన భర్తల మీద ఎగిరి అలిగి మరీ పడుకున్నారు. 2 కోట్ల డబ్బు కోసం కోడలు మమ్మల్ని అవమానించిందని, అదంతా మీ వల్లే జరిగింది అంటూ వాళ్ళని ఎత్తి పొడిచి ఏడ్చి ముక్కులు చీది బ్రతిమలాడించుకొని మరీ నిద్రపోయారు. ఇక వసుధారని చూడటమే తను ఇచ్చిన కాఫీ దగ్గర నుంచి తను తయారు చేసే భోజనం వరకు ఏది ముట్టకుండా షెఫ్ చేత చేపించుకుంటూ శుభ్రంగా తింటూ ఇంట్లోనే ఖాళీగా ఉన్నారు. మూడవ రోజు మగవాళ్ళందరూ వెళ్ళిపోయాక వసుధార ఆడవాళ్ళందరినీ హాల్లో సమావేశపరిచి ఒక్క గాయత్రీదేవి గారిని తప్ప. అప్పటికే మేఘనికి పెళ్లి సంబంధాలు చూడమని పానీ గారు గాయత్రీదేవి గారితో చెప్తే, నువ్వే చూడు పానీ అని ఆయనకి అప్పగించేశారు గాయత్రీదేవి గారు. ఇక తప్పక ఆయనే మంచి సంబంధం వెతుక్కుంటూ ఉన్నారు మేఘన కోసం. ఇక అందరూ సమావేశమయ్యాక వసుధార అందరి వైపు చూస్తూ, ఇంట్లో ఇలా ఖాళీగా కూర్చుంటే బోర్ కొట్టడం లేదా? ఏదైనా ఎంటర్టైన్మెంట్ ట్రై చెయ్యాలని ఎవరికీ అనిపించటం లేదా? నేను చెప్పిన పని చేస్తే తప్పకుండా మీరు ఎంటర్టైన్ ఫీల్ అవ్వటంతో పాటు చాలా ఈజీగా టైం గడిచిపోతుంది. ఏంటి చేస్తారా అని అడిగింది. వసుధారతో మాట్లాడని ప్రమీల గారు మొహం తిప్పేస్తే మధుర గారికి కొంచెం ఎగ్జైటింగ్గా ఉన్న ఆవిడ ఈగో చల్లారకపోవటంతో మరోవైపు తల తిప్పారు. ఇప్పటికే సుశీల వసుధార వైపు ఉన్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉండటంతో ఏంటది వసుధార అని అడిగారు. ఇక మేఘన ఏం చెప్తుందని చూస్తూ ఉంది. మీకు జుంబా డ్యాన్స్ తెలుసా అని అనగానే అందరూ వైపు చూడగానే వాళ్ళు తెలుసు అన్నట్టు తలాడిస్తే, హా మనం ఇప్పుడు ఈ జుంబా డ్యాన్స్ చేస్తూనే ఈ ఇల్లు చేతికి అందినంత వరకు క్లీన్ చెయ్యాలి, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపే లేదులే అంటూ పాతకాలం నాటి పాటలు కాకుండా I am a disco dancer అంటూ మధ్య వయసు వాళ్ళ పాటలు కూడా కాకుండా రీసెంట్గా రిలీజ్ అయిన డీజే టిల్లు పేరు పేరు వీడి స్టైలే వేరు అంటూ డీజే పట్టుకొని మరీ డ్యాన్స్ చేస్తూ పని చేసుకుందాము అని చెప్పింది. దెబ్బకి మేఘన వాట్ అంటూ పైకి లేచి నిలబడి, నేను ఇవేమీ చేయను, పైగా నాకేమీ పొట్టలు లేవు జుంబా డ్యాన్స్ చేస్తూ తగ్గించుకోవటానికి అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే వసుధార చిటికి వేసి మరి మేఘనని ఆపి, నీ క్రెడిట్ కార్డ్ బిల్ చాలా ఎక్కువగా వస్తుంది మేఘన, ఈ నెల నుంచి ఆ క్రెడిట్ కార్డ్ బిల్ మీరే పే చేసుకోవాలి, మీ నాన్నని అడిగి ఆ బిల్ పే చేసుకోండి, కంపెనీ నుంచి 1 రూపీ కూడా కట్ అవ్వదు. ఆల్రెడీ రిషితో నేను మాట్లాడేశాను, ఈ ఇంటి వ్యక్తులు తప్ప బయట వ్యక్తులు క్రెడిట్ కార్డ్ బిల్స్ ఏవి పే చెయ్యకు అని. పిల్లల పేర్ల మీద ఉంది ఆ ఆస్తి, పిల్లల చేతుల్లోనే కరిగించాలన్న ఆశ మాలో లేదు అని సీరియస్గా చెప్పగానే మేఘన సీరియస్ అయ్యి, అసలు నువ్వెవరు మా మీద పెత్తనం చేయటానికి? నా క్రెడిట్ కార్డ్ బిల్ మేమే పే చేసుకోవాలా? ఈ ఇంట్లో మనుషులం మేము, నువ్వు కాదు అంటే సరిపోతుందా అని అంటుంటే వసుధార భుజాలు ఎగరేసి, ఏ మీ అమ్మమ్మ గారితో చెప్పించాలా లేదంటే రిలేషన్స్ బయటికి లాగాలా? ఏదైనా నాకేం పెద్ద పని కాదు. అండ్ వన్ మోర్ థింగ్, నువ్వు నీ ఖర్చులు అదుపులో పెట్టుకుంటే ఇలా అరవాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్స్ పార్టీస్ అంటూ వాళ్ళని పెంచి పోషించి రేపటి రోజు నువ్వు ఆపదలో ఉంటే మొహం చాటేసే వాళ్ళ కోసం నువ్వింతలా ఖర్చు పెట్టడం నాకేమాత్రం నచ్చటం లేదు అని సీరియస్గా చెప్పి, పద పని చేద్దువు అని మేఘన చేతిని కూడా పట్టుకొని తీసుకువచ్చి స్పీకర్స్లో డీజే సాంగ్స్ ఆన్ చేసింది. ఇక వసుధార మాట కాదంటే గాయత్రీదేవి గారిని పిలిపించి మరీ చెప్పిచ్చిద్దని ఆవిడ మాటకి ఎదురు వెళ్ళే అవకాశాలు లేకపోవటంతో తప్పక అందరూ పైకి లేచి వాళ్ళకి వచ్చిన రీతిలో పనిచేస్తూ ఉంటే వసుధార వాళ్ళతో కలిసి డాన్స్ చేస్తూ చేయిస్తూ మరీ పని చేస్తుంది. పైనుంచి ఇదంతా చూస్తున్న అంజలి నవ్వుకుంటూ తను కూడా వాళ్ళతో పాటు పాల్గొని జుంబా డాన్స్ చేస్తూనే ఇల్లు క్లీన్ చేయటం మొదలుపెట్టారు. మొదట కోపంగా స్టార్ట్ చేసిన పెద్దవాళ్ళు నిదానంగా ఆ సాంగ్స్లో ఊపుకి నడుమూపుతూ చిన్న చిన్న స్టెప్స్ వేస్తూ హుషారుగా పనిచేస్తుంటే నిజంగానే చాలా థ్రిల్లింగ్ అనిపించటంతో శ్రద్ధ పెట్టి మరీ పనిచేయటం మొదలుపెట్టారు. ఇక సుశీల మేఘన మాత్రం ఎప్పటిలా చిర్రుబుర్రులాడుకుంటూ ఏదో ఎగరాలంటే ఎగరాలి అని స్కిప్పింగ్ చేసినట్టు ఎగురుతారు కదా, అలా ఎగురుతూ పనిచేస్తూ ఉన్నారు. అది కూడా పైపైనే. Thank you for listening and please like, share, comment and subscribe.